Sirs and madams, ఇవాళ ఆంగ్లో మైసూర్ యుద్ధాలు జరగడానికి దారితీసిన సంఘటనలో లాస్ట్ క్లాస్లో మనం హైదరాలీ గురించి చెప్పుకున్నాం. దానికి అట్లా కంటిన్యూషన్ అండి. టిప్పు సుల్తాన్ బాగా రిపీటెడ్ బిట్ అండి, బాగా గుర్తుపెట్టుకోవాలి. టిప్పు సుల్తాన్ ఇతను మైసూరు సామ్రాజ్యాన్ని పాలించిన ఒక చక్రవర్తి, అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తి, బ్రిటిష్ వాళ్ళంటే నచ్చలేని వ్యక్తి, దీర్ఘదృష్టితో విదేశీయులు భారతదేశంలో ఉంటే వాళ్ళు ఖచ్చితంగా మన దేశాన్ని ఆక్రమించుకొని నానా సమస్యలు గురి చేస్తారని ముందుగానే ఆలోచించిన వ్యక్తి. మనకు లాజిక్ చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. కానీ ఆయనకి సపోర్ట్ లేకపోయింది, భారతీయులే భారతీయులకి సహాయం చేయలేకపోయారు. అలాంటి సందర్భంలో ఎలాంటి జంకకుండా బ్రిటిష్ వాళ్ళతో పోరాడి వీరమరణం పొందిన ఒక గొప్ప భారతీయ చక్రవర్తి టిప్పు సుల్తాన్. ఇతని తండ్రి పేరు హైదర్ అలీ. లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నాం హైదర్ అలీ యొక్క విధానాలు ఏంటి, సిద్ధాంతాలు ఏంటి అని. ఇప్పుడు టిప్పు సుల్తాన్ చూస్తాం. ఈ టిప్పు సుల్తాన్కి బిరుదు ఏంటంటే షేర్ ఈ మైసూర్. బాగా గుర్తుపెట్టుకోవాలండి, షేర్ ఈ మైసూర్ టిప్పు సుల్తాన్ యొక్క బిరుదు షేర్ ఈ మైసూర్. దాని అర్థం ఏంటంటే మైసూర్ పులి. సో బిరుదండి, ఇది బిట్టు టైటిల్లో మనకి అడుగుతుంటారు షేర్ ఈ మైసూర్. అలాగే 1786లో he become a sultan, తనకు తాను చక్రవర్తిగా ప్రకటించుకున్నాడు. సో ఇది ఇంపార్టెంట్ అండి, తనకు తాను చక్రవర్తిగా ప్రకటించుకున్నాడు 1786లో. అలాగే భారతదేశంలో మొట్టమొదటిసారి, ఆధునిక భారతదేశంలో మొట్టమొదటిసారి సరైన తూనికలు కొలతలు తన సామ్రాజ్యంలో ప్రవేశపెట్టాడు. Weights and measurements in English medium, తూనికలు కొలతలు తన సామ్రాజ్యంలో ప్రవేశపెట్టాడు. అలాగే ఫ్రాన్స్ దేశంతో స్నేహ సంబంధాలు ఏర్పాటు చేశాడు. ఫ్రాన్స్ ఈయన భారతదేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు, అంటే మైసూరు సామ్రాజ్యానికి చక్రవర్తి టిప్పు సుల్తాన్ అయినప్పుడు ఫ్రాన్స్ దేశాన్ని పరిపాలిస్తున్న చక్రవర్తి ఎవరంటే నెపోలియన్. మీరు పేరు ఏంటారండి?
నెపోలియన్ ఫ్రాన్స్ దేశానికి చక్రవర్తిగా పాలన చేశాడు అన్నమాట నెపోలియన్ అన్న వ్యక్తి అండి. అలాగే ఫ్రాన్స్ దేశంతో స్నేహ సంబంధాలు ఏర్పాటు చేసి నెపోలియన్ భారతదేశం మీద దండయాత్రకు రమ్మని ఆహ్వానించాడు. ఎంత లాజిక్ చూడండి, దండయాత్రకి రమ్మని నెపోలియన్ని భారతదేశం మీద దండయాత్రకు రా, మనమిద్దరు కలిసి బ్రిటిష్ వాళ్ళని భారతదేశం నుంచి పారదోలుతాము, బ్రిటిష్ వాళ్ళు ఉంటే ప్రమాదకరము అని చెప్పి ఫ్రాన్స్ దేశానికి చెందిన చక్రవర్తి నెపోలియన్ని భారతదేశానికి దండయాత్రగా ఆహ్వానించాడు. ఎంత ఎంత దీర్ఘదృష్టితో ఆలోచించాడు చూడండి. అంతటి గొప్ప అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తి టిప్పు సుల్తాన్. అలాగే ఫ్రాన్స్ దేశంలోని జకోబియన్ క్లబ్లో సభ్యత్వం పొందిన భారతీయుడు, జకోబియన్ క్లబ్ అండి. మనకు ప్రపంచ చరిత్రలో వస్తున్నది ఇది ఏంటి, ఈ క్లబ్ పేరేంటి, ఎందుకు జకోబియన్ వచ్చింది, మనకు అవసరం లేదు పోటీ పరిస్థితి దృష్ట్యా. జకోబియన్ క్లబ్లో సభ్యత్వం పొందిన మొట్టమొదటి భారతీయ చక్రవర్తి మనకు టిప్పు సుల్తాన్. అలాగే ఫ్రాన్స్ దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు, అక్కడ నుంచి ఫ్రాన్స్ దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఆ స్వతంత్ర భావాలను పొంది మనకి స్వేచ్ఛ లిబర్టీ ట్రీ అనే ఒక వృక్షాన్ని అండి, ఒక వృక్షం అండి, స్వేచ్ఛ లిబర్టీ ట్రీ అంటే ఫ్రాన్స్ దేశానికి స్వతంత్రం వచ్చింది, అలాంటిదే మా దేశంలో కూడా ఒక స్వతంత్రం కావాలని స్వేచ్ఛ లిబర్టీ ట్రీని ఒకదాన్ని తీసుకొచ్చి భారతదేశంలో ప్రత్యేకించి మైసూరు సామ్రాజ్యంలో ఏర్పాటు చేయండి. అలాగే శివ లక్ష్మీ పార్వతీదేవి నాణ్యాలు ముద్రించిన ఏకైక ముస్లిం చక్రవర్తి ఈ పీరియడ్లో మనం చూస్తుంటే శివ లక్ష్మీ పార్వతి నాణ్యాలు ముద్రించిన ఏకైక ముస్లిం చక్రవర్తి ఈ ప్రాంతంలో మనం ఒకసారి చూస్తూ ఉంటుంటే. సో అలాగే ఇతను రెండవ ఆంగ్లో మైసూర్ యుద్ధంలో, రెండవ ఆంగ్లో మైసూర్ యుద్ధంలో పాలుపంచుకున్న చక్రవర్తి, రెండవ ఆంగ్లో మైసూర్ యుద్ధంలో పాలుపంచుకున్న చక్రవర్తి. ఇతని నుంచి కంటిన్యూషన్ అలాగే జరుగుతూ ఉంటుంది ఆంగ్లో మైసూర్ యుద్ధాలు. అలాగే ఇతని కాలంలోనే మొట్టమొదటిసారి మనకి నూతన ఫిరంగులు, తుపాకులు, అలాగే రాకెట్ సిస్టమ్ని తయారు చేసిన వ్యక్తి మనకు టిప్పు సుల్తాన్. అలాంటి వ్యక్తి నాలుగవ మైసూరు యుద్ధంలో వెల్లస్లీ సిద్ధాంతాలకు అనుగుణమై బలై ప్రాణాలు తీసుకోవడం ఇక్కడ మనకి కనిపిస్తుంటున్నాడు. సో ఇవి మనకు టిప్పు సుల్తాన్ గురించి అంశాలు. సో వీడియో చూస్తున్న వాళ్ళు సార్స్ అండ్ మేడమ్స్, the content వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. Thank you.